Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు చూసిపించిన బ్లౌజ్ అయితే మనము ఇదైతే cutting and stitching neck అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? నేర్చుకుందాము ఓన్లీ తొమ్మిది నిమిషాల్లో. అయితే బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర, నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర పది ఇంచులు అనుకోండి ఇక, ఓకేనా? బ్లౌజ్ అయితే చూడండి ఒకసారి, stitching అయితే మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా అయితే మీరు చేసుకోండి. నెక్ ఎలా డ్రాయింగ్ చేసుకోవాలనేది చూడండి. అయితే ఇట్లా వెనుక మాత్రమే ఈ షేప్ వస్తుంది, ముంగటైతే మాత్రం నార్మల్ నెక్కే అన్నమాట, చిన్న బోట్ నెక్ అయితే కాదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే డ్రాయింగ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా. బిగినర్స్ అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే అర్థం కాదన్నమాట ఏది ఎట్లా చేయాలనేది. చూడండి, చూపించినట్టుగా అయితే డ్రాయింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. చూసుకుంటే సరి చేసుకుంటే మాకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది అర్థమవుతుంది. కానీ డ్రాయింగ్ చేసేది మాత్రం ఇదే విధానం అన్నమాట, ఓకేనా? ఇంకా మీకు ఇంత క్లారిటీగా ఎవరు చూపిస్తారో లేదో నాకు తెలియదు, కానీ చూడండి, నేను వీడియో లెంత్ అయినా పర్లేదు, మీకు నేర్పించడం కోసం మాత్రం నేను వీడియోలు ఎక్కువ కూడా నేను ఏది కూడా తీసివేయకుండా ఎడిట్లో తీ కట్ చేయకుండా మొత్తం మీకు పెడుతున్నాను అన్నమాట. అది అన్నమాట. మొత్తం ఇట్లా నెక్ అనేది ఫస్ట్ అట్లా కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్ చాలా బాగా అయితే వచ్చింది, సాటిస్ఫై అన్నమాట. నన్ను ఇప్పటికీ ఇవి నెక్కులు రెండో మూడో కుట్టాను బ్లౌజెస్కి, అయితే వాటికి పైపింగ్ అనేది చేశాను అన్నమాట. దీనికైతే పైపింగ్ కాదు. పైపింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేయాలి అంటే పైపింగ్ తోటి ఎలా వస్తుంది, పైపింగ్ లేకుండా నెక్ ఎలా వస్తుంది అనేది ఒకసారి చూడండి అన్నమాట, ఓకేనా? అయితే క్యాన్వాస్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇది సీదా ఉల్టా వైపు మాత్రం క్యాన్వాసర్ పేపర్ పెట్టేసుకొని మంచిగా అడ్జస్ట్ చేసుకొని క్యాన్వాసర్ పేపర్ పెట్టుకొని ఇదిగో చూపించినట్టు గుండు పిన్నులు అనేది పెట్టుకోండి. అప్పుడు క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఐరన్ ఉంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. చూపించినట్టుగా అయితే ఒక కుట్టు అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అట్లా మంచి ఎట్లా చేసానో అంత నీట్గా కుట్టు అనేది వేసుకుంటేనే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది అటు అటాచ్ చేసుకోవడమే కదా అనేసి అనుకోవద్దు, నీట్గా మనం కుట్టితేనే మాత్రం నీట్గా వస్తుంది, ఓకేనా? చూడండి, అట్లా చూపించినట్టుగా కుట్టేసుకొని ఎక్స్ట్రా అది అది మొత్తం మీకు చూపించినట్టుగా కట్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తూ ఉన్న వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నా వీడియోలు ఉపయోగపడతాయి ట్రస్ట్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. బెల్ ఆల్ అని ఒత్తి పెట్టుకున్నారంటే నేను వీడియో పెట్టి పెట్టగానే అయితే మీకు వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియోలో బిగినర్స్ నుండి బిగినర్స్ టైలరింగ్ బిగినర్స్కి అయినా చాలా వరకు నేర్చుకోవడానికి ఉపాధి అనేది దొరుకుతుంది. నేర్చుకోవడానికి సలహాలు, సూచనలు, టిప్స్ చిన్న చిన్నవి ఉంటాయి. మీకు నచ్చినట్టయితే మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా అయితే ఇలా కటింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? సేమ్ చేయండి. ఏ మళ్ళీ లైనింగ్ క్లాత్ కట్ అవ్వకుండా దీని అయితే కట్ చేసేసుకోండి, ఓకేనా? అయితే ఇటు సైడ్ కూడా ఒకటి కుట్టు అనేది వేసుకుంటే ఏమైందంటే అది క్యాన్వాసర్ ఉతికినప్పుడు మనం బ్లౌజెస్ వాష్ చేసినప్పుడు ఇట్లా పైకి వచ్చినట్టు అట్లా ఏమి ఉండదు అన్నమాట, ఓకేనా? సీదా సీదా పైకి చూసేలాగా బ్లౌజ్ పీస్ వేసేసుకొని ఇప్పుడు కుట్టినాం కదా, కుట్టిన క్యాన్వాసర్ పేపర్ పైన వచ్చేలాగా పెట్టేసుకొని అట్లా ఇంకా నీట్గా ఎట్లయితే కుట్టుకున్నామో అట్లనే నీట్గా అనేది మంచిగా ఇందాక ఎలాగైతే గుండు పిన్నులు పెట్టుకున్నామో దీన్ని కూడా సేమ్ అలాగే అడ్జస్ట్ చేసుకుంటూ గుండు పిన్నులు పెట్టుకొని ఒక పావించు మార్జిన్ తోటి మనం మామూలుగా ఉంటుంది కదా అంతే కుట్టు అనేది వేసేసుకోండి. అయితే నేను అక్కడే ఏం చేస్తున్నాను చూసారా, థ్రెడ్ అనేది పెట్టేస్తున్నాను, ఓకేనా? థ్రెడ్ పెడుతున్నాను. మనకు థ్రెడ్ పెట్టడం వల్ల ఏమైందంటే అవి లాగడానికి ఈజీ వచ్చేస్తుంది అన్నమాట. అది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట, మూల అనేది పర్ఫెక్ట్ అన్నమాట, ఓకేనా? అంత చూపించినట్టుగా అయితే కుట్టేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలా అనిపిస్తుంది అని ఒక చిన్న కమెంట్ పెట్టండి మీకు వీలైతే, ఓకేనా? తప్పకుండా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది అన్నమాట, వీడియోని పంపిస్తుంది. మీకు ఉపయోగపడకపోయిన వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్, అది అన్నమాట, ఓకేనా? ఇది కూడా సేమ్ అలాగే పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. ఇంత మంచి నెక్ మీకు ఓన్లీ తొమ్మిది నిమిషాల్లో నేర్చుకుంటున్నారంటే ఆలోచించండి ఎంత బాగుంటుందో. ఒకసారి ఆల్రెడీ మీరు ముందే చూసారు కదా, నేను పెట్టాను నెక్ ఎంత నీట్గా అనేది వచ్చిందో. మళ్ళీ వేసుకున్నాక నీట్గా ఉంటుంది అన్నమాట, ఓకేనా? క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని మంచిగా అక్కడక్కడ అనేది ఇలా చూపించినట్టుగా మంచి నీట్గా కట్ చేసుకొని అక్కడైతే కొద్దిగా మూలలు అనేది ఇలా కట్ చేసుకోండి. మూలలు మూలలు ఉంటే అక్కడ కరెక్ట్ ఉండదన్నమాట. అయితే ఇప్పుడు మూలల దగ్గర మంచిగా కట్ చేసుకొని రౌండ్ తిరిగే దగ్గర ఇదంతా కట్ చేసేసుకోండి. థ్రెడ్ మనం ఇప్పుడు కుట్టేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా అయితే కుట్ కట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా. ఓకేనా? ఎలా అనిపించింది మీకు? ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎవరు కూడా ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి మీ బ్లౌజుల మీదనైనా ట్రై చేసి ఎలా వచ్చిందో చిన్న కమెంట్ చేయండి. ఓకేనా? మీకు కావాలంటే మీకు ట్రై చేసినాక నా వీడియో చూసి ట్రై చేస్తే మీకు పంపించాలనుకుంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, తారా డిజైనర్ అని ఉంటుంది ఇన్స్టా. దానిలో మీరు ఫొటోస్ పోస్ట్ చేసినా ఇంకా హ్యాపీ. నా ఛానల్లో నేను పోస్ట్ ఫొటోస్ పెట్టుకుంటాను అన్నమాట, ఫో పోస్టులు పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇష్టమైతేనే మీకు కావాలంటే ఇన్స్టా ఐడి నేను పిన్ చేస్తాను. ఈ యూట్యూబ్లోనే నేను పిన్ చేస్తానులేండి. ఇదిగో చూపించినట్టుగా ఇట్లా మంచిగా లైనింగ్ క్లాత్ బయట ఇటు సైడ్ అసలు మెయిన్ వైపు కనబడకుండా ఆల్రెడీ మనం కాన్వాసర్ పేపర్ పెట్టాం కాబట్టి మంచి మలుస్తుంది అన్నమాట. అట్లా మంచిగా తీసుకోండి చేతితోటి చూపించినట్టుగా. మూలల దగ్గర అయితే సూది కిందకి దింపి తిప్పుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అదిగో అయిపోయింది. అంత సింపుల్ అండ్ ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే మనం ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా అనేది మీకే అనిపిస్తుంది. అంటే డిజైనర్ బ్లౌజ్ కదా అట్లా అన్నమాట. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే డబ్బులు అనేది మనం డిజైన్ పెడుతున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ పని కూడా మనం తీసుకోవచ్చు, ఎర్న్ చేసుకోవచ్చు. నాకైతే డిజైన్స్ ఇలా చిన్న చిన్న డిజైన్స్ బ్లౌజులు ఎక్కువ వస్తాయి అన్నమాట. నార్మల్ బ్లౌజులు చాలా తక్కువ మరి వస్తాయి. ఇట్లా సేమ్ చూపించినట్టుగా అయితే కుట్టేసుకొని చూసారా, మాటల్లోనే మన బ్లౌజ్ అనేది నెక్ అనేది అంత పర్ఫెక్ట్గా అయిపోయింది. మీ దగ్గర ఐరన్ ఉంటే ఒకసారి ఐరన్ చేసేసుకున్నారంటే ఆ బ్లౌజుకి బ్లౌజ్ ముడతలు ముడతలు ఉంది, ఐరన్ చేసుకుంటే ఏంటంటే ముడతలు మంచిగా నీట్గా అయితే ముడతలు పోతాయి. బ్లౌజ్ పీస్ రావడం ఎట్లా వచ్చింది, ఎట్లా ఉంది చెప్పారు చూడారా, చూసారా నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, బొటిక్స్లో కుట్టినట్టు వచ్చింది కదా ఫ్రెండ్స్. అయితే బ్లౌజ్ మొత్తం ఇట్లా అటాచ్ చేసేసేయండి. అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thank you. చూసారు కదా, చూసినట్టుగానే ఒక లైక్ ఇచ్చేసుకోండి. లైక్ ఇవ్వడం వల్ల మీ డబ్బులేం నాకు ఏం రావు కదండి. యూట్యూబ్ ఇంకొంతమంది పంపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది అంతే కదా ఫ్రెండ్స్. మీ ఇష్టం, నేను చెప్తున్నానని కాదు కానీ మీకు వీడియోని చూసినాక బాగుంది, ఓకే మాకు ఉపయోగపడుతుంది అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి చేస్తున్నాను, లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ రూపంలో తెలియపరిస్తే నేను చాలా సంతోషిస్తాను అన్నమాట. అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు thank you.